Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యం 23వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు పెద్ద గొల్ల పుట్టెను. పరిసయ్యుల పక్షముగా ఉన్న శాస్త్రుల కొందరు లేచి, ఈ మనుషుని యందు ఏ దోషమును మాకు కనబడలేదు, ఒక ఆత్మ అయినను దేవదూత అయినను అతనితో మాట్లాడి ఉండవచ్చునని చెప్పుచు తగువులాడిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మనం ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించే వాళ్ళుగా, దేవుని స్తుతించే వాళ్ళుగా ఉండాలి. ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎల్లప్పుడూ ప్రార్థించాలి, ఎల్లప్పుడూ సంతోషించాలి. ఎల్లప్పుడూ ఈ మూడు పనులు చేశామనుకోండి, ఇక సమస్యలు ఉండవు. సమస్యలు మనం కొన్ని కొని తెచ్చుకుంటాం. స్తుతించడానికి బదులుగా సనుగుతాం, ప్రార్థన చేయడానికి బదులుగా మనం ఫిర్యాదులు చేస్తాం, సంతోషంగా ఉండడానికి బదులుగా సంతాపం చెందుతాం. ఇది మనతో ఉన్న సమస్య. బైబిల్లో ఏం రాయబడి ఉందో దానికి వ్యతిరేకంగా, దానికి రివర్స్గా మనం చేస్తుంటాం. మనం అలా చేయకుండా వాక్యానుసారమైన విధానంలో మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. మీ ప్రార్థన మనవులు నాకు తెలియజేయండి. నేను, నాతో పాటు ఉన్న బృందం, దైవజనులు ప్రార్థన చేస్తారు. మనందరం, మీరు మేము అందరం కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకుల యొక్క ప్రార్థనల ఫలితంగా, అనేకుల యొక్క ప్రార్థనలు దేవుని సన్నిధి చేరుకొని దేవుడు ప్రార్థన ఆలకించి, అంటే అనేకులు ప్రార్థన చేస్తేనే వింటాడా? ఒకరు ప్రార్థన చేస్తే విండా? ఎవరు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన కఠినస్తుడు కాదు, కఠినమైన న్యాయాధిపతి కాదు. న్యాయము తీర్చాలని తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? శీఘ్రముగా తీర్చును. లూకా సువార్త 18వ అధ్యాయంలో రాయబడిన మాట. మనకు శీఘ్రముగా న్యాయమును తీర్చే దేవుడు. స్తోత్రం, హల్లెలూయా.
కొంతమంది కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమండి మేము మీకోసం ప్రార్థన చేస్తున్నాం, ఆ విషయం ఏమైంది, ఎంతవరకు వచ్చిందంటే దేవుని స్తోత్రం ఇంకా కొన్ని రోజుల్లో చాలా వరకు జరిగిపోయింది, 75 జరిగింది, 80% జరిగింది, ఇక జరగబోతుంది, దేవుడి కార్యం జరిగించబోతున్నాడని కొంతమంది సాక్ష్యాలు చెప్తున్నారు. స్వస్థతలైనా, రావాల్సిన ధనం విషయమైనా, మరే విషయమైనా దేవుడు కార్యం చేస్తాడు. కదలని వాటిని దేవుడు కదిలించగలడు. నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు కదిలించబడి, ఆత్మలో కదిలించబడి నువ్వు ప్రార్థన చేసినప్పుడు శత్రు ఆపేసిన వాటిని, శత్రు స్తంభింపజేసిన వాటిని కూడా దేవుడు సాగిపోయేటట్టు చేయగలడు. దాన్ని అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకుని పోగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని విందాం. SHANTHI TV Nellore అనేటువంటి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bell icon, bell symbol click చేయండి. తద్వారా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు. 8 తర్వాత అనగా టెలికాస్ట్ అవుతున్న సమయంలోనే, అనగా టీవీలో టెలికాస్ట్ అవుతున్న సమయంలోనే, అనగా నెల్లూరు జిల్లాలోను, ప్రకాశం జిల్లాలోను, తిరుపతి జిల్లాలోను, అక్కడక్కడ ఈ 3 జిల్లాల్లో ప్రసారం అవుతున్న వేళల్లోనే యూట్యూబ్లో స్ట్రీమింగ్ వస్తుంది కనుక యూట్యూబ్లో కూడా అదే సమయంలో మీరు చూడొచ్చు. 8 నుంచి 8:30 వరకు మీ ప్రయాణ సమయాల్లో, మీ కాలేజ్కి, మీ ఆఫీస్కి వెళ్ళేటువంటి సమయంలో మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఈ ఛానల్ మీరు చూస్తూ ఆత్మీయ దీవెనలు పొందండి. మీ కామెంట్స్ పెట్టండి. జిఎంసి సంతోష్ నెల్లూరు అనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ప్రతి ఆదివారము నేను ఇచ్చేటువంటి సందేశాలు అవి మీరు వినాలని ఆశపడితే ప్రభు కృపను బట్టి అక్కడ ఇంచుమించు 50 నుంచి 1 hour, 1 hour 5 minutes, 10 minutes ఉన్నటువంటి సందేశాలు ఉంటాయి. ఒక మంచి ఎక్స్ప్లెనేషన్తో కూడుకున్నటువంటి లెంగ్తీ మెసేజ్. టీవీ మెసేజ్ అంటే కొద్దిగా షార్ట్గా, క్విక్గా చెప్పాల్సిన మెసేజ్, కానీ అక్కడ ఉన్న మెసేజ్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని నాకు అనిపించింది. కనుక దీని దృష్ట్యా ఫేస్బుక్లోకి వెళ్ళిపోయి he must increase, he must increase, ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి ఆ ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్టయితే వారు యాక్సెప్ట్ చేస్తారు. తద్వారా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. దాంట్లోనే ఆ వాల్లోనే మీకు కావలసినటువంటి లింక్స్, అంత ముందు వారమే, అంత ముందు వారమే, ఇలా కొన్ని సండేస్ ఉంటాయి. మీరు ఆ సండేస్ కొన్నిసార్లు నేను చెప్పేవి ప్లస్ నాకన్నా ముందుగా బోధించే వారి సందేశాలు అందులో ఉంటాయి. మీరు క్లిక్ చేసి వాటిని వినొచ్చు. నా సందేశాలకు నేను కొన్నిసార్లు అవుట్లైన్స్ పెడుతున్నాను, ఇంగ్లీషు తెలుగు కలిసిన అవుట్లైన్స్. అంతేకాకుండా కొన్నిసార్లు క్వశ్చన్స్ పెడతాను, కొన్నిసార్లు కామెంట్స్ పెడతాను, కొన్నిసార్లు ఏమైనా ఎక్స్ప్లెనేషన్స్ ఇవన్నీ పెడుతుంటాను. కనుక వాక్యము వినడం మాత్రమే కాకుండా దానికి సంబంధించిన వివరణలు అవి కూడా అందులో అందుబాటులో ఉంటాయి. కనుక he must increase అనే ప్రతి ఆదివారము ఉదయం 10:50 నుంచి లేకపోతే 11 గంటల నుంచి మెసేజ్ వరకు టెలికాస్ట్ చేస్తున్నాం, లేకపోతే లైవ్ ఇస్తున్నాం, ఫేస్బుక్ లైవ్. కనుక ఫేస్బుక్ లైవ్ మీరు చూడొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. నిన్న మనం అధికారుల పట్ల మన రెస్పాన్స్ ఎలా ఉండాలి, అధికార పక్షము ఎలా ఉండాలి, ప్రతిపక్షం ఎలా ఉండాలి, ప్రజాపక్షం ఎలా ఉండాలి అనే విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. అధికార పక్షం ఉంది అంటే ప్రతిపక్షమైన ప్రజాపక్షమైన అనధికార పక్షమే, అధికారం లేని పక్షం. వాళ్ళు రూల్ చేయడానికి, మిగతా వాళ్ళు రూల్ చేయబడడానికి. పూర్వపు అధికారులు కావచ్చు, పూర్వపు అధికారులు అనే సంగతి పెట్టండి, ప్రస్తుత అధికారులకి మనం లోబడి ఉండాలి. భవిష్యత్ అధికారులకని కాదు, ప్రస్తుతం ఉన్నటువంటి లీడర్షిప్కి, ప్రస్తుతం ఉన్న లీడర్షిప్ను మాత్రమే అని కాదు. గతంలో వాళ్ళ లీడర్షిప్ను మనం అప్రిషియేట్ చేద్దాం, వాళ్ళు చేయలేని వాటిని కొత్త ప్రభుత్వం చేస్తుందని, కొత్త అధికారులు చేస్తారని మనం ఆశిద్దాం. ఇంకా ఈ రెండు గవర్నమెంట్స్ కన్నా, లేకపోతే ఈ రెండు విధాలైన నాయకుల కన్నా రాబోయేటువంటి గవర్నమెంట్స్, లేకపోతే కమింగ్ గవర్నమెంట్స్, కమింగ్ ఇయర్స్లో వచ్చే గవర్నమెంట్స్ చేస్తాయని, బాగా చేస్తాయని ఆశిద్దాం. ప్రజల దగ్గర ఉన్నటువంటి ఒక ఆయుధం నోటు, ఓటు అనేటువంటి ఒక ఆయుధం ఉంది. నోటు లేకుండా, నోటు తీసుకోకుండా ఓటు వేసి తమ అభిప్రాయాన్ని, మాకు పలానోళ్ళు కావాలి, పలానోళ్ళు కావాలి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ప్రజాస్వామ్యాన్ని పరిహాసం కానీయకుండా చూడాల్సిన బాధ్యత సామాన్య పౌరుడి మీద ఆధారపడింది. స్తోత్రం. అధికార దుర్వినియోగం చేసుకుంటున్నట్టు యూదా మత అధికారులు, ప్రధాన యాజకుడు అంటే చిన్న విషయం కాదు, హై ప్రీస్ట్ అంటే చిన్న విషయం కాదు. అన్నా కయప అనబడిన వాళ్ళు యేసుక్రీస్తు కాలంలో యాజకత్వం చేశారు, ప్రధాన యాజకత్వం చేశారు. ప్రీస్టులు బోళ్ళు మంది ఉన్నారు, యాజకులు బోళ్ళు మంది ఉన్నారు, 30-40 వేల మంది యాజకులు ఉన్నారు. కానీ ప్రధాన యాజకుడు ఒకడే, లేవీ క్రమం ప్రకారం ఉన్నటువంటి యాజకుడు. That's a priesthood according to the order of Levi. కానీ యేసుక్రీస్తు లేవీ గోత్రంలో పుట్టినవాడు కాదు, యూదా గోత్రంలో పుట్టినవాడు. His priesthood is according to the order of Melchizedek. సరే, వీటన్నిటిలోకి వివరాల్లోకి వెళ్ళలేదు. మనం కూడా రాజులైన యాజక సమూహమై ఉన్నాం. చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలువబడిన మనం, we are also priest. కొత్త నిబంధన ప్రీస్టులమై ఉన్నాం మనం. కొత్త నిబంధన యాజకులమై ఉన్నాం. స్తుతియాగము అర్పించేటువంటి యాజకులమై ఉన్నాం. అన్యజనులు అనేటువంటి అర్పణ పరిశుద్ధాత్మ చేత శుద్ధీకరించబడాలి, పవిత్రపరచబడాలి. ఈ బాధ్యతను భుజాల మీద వేసుకున్నటువంటి కొత్త నిబంధన యాజకులం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అధికారులను దూషింపకూడదని, నిందింపకూడదని.
రెండోది, వారికి లోబడి ఉండాలని. అనగా నక్క విధయాలు వినయం ప్రదర్శించాలని కాదు. ఆ నక్క వినయాల్లో అయితే అతి వినయం అనేది ధూర్త లక్షణం, చెడ్డ లక్షణం. మరీ టూ మచ్గా చేయకూడదు. హీరో వర్షిప్ చేయకూడదు, వ్యక్తి పూజ చేయకూడదు. అక్కడక్కడ కొంతమంది నాయకులు చేసి మా దేవుడు అంటున్నారు. నో, అతను మనిషే. ఎంత గొప్ప పని చేసినా మనిషి మనిషే, కానీ మనిషి దేవుడు కాలేడు. దేవుడు పంపితే, దేవుడు నిలబెట్టితే, దేవుడు ఏర్పాటు చేసుకుంటే నియమించబడ్డాడు, ఎన్నిక చేయబడ్డాడు, ఎంపిక చేయబడ్డాడు, పరిపాలించాడు అంతవరకే. కానీ మనిషిని దేవుడిగా చేసేటువంటి తత్వం చాలా ప్రమాదకరమైంది. మా దేవుడు అని ఎవరు గురించి అంటున్నారు? లేకపోతే ఒక స్థానిక ఎమ్మెల్యే గురించో, లేదా స్థానిక ఎంపీ గురించో, కొన్నిసార్లు ముఖ్యమంత్రి గురించో, లేకపోతే మా దేవుడు అంటున్నారు. మనిషి మనిషే, మనిషి ఎప్పుడు దేవుడు కాదు. క్రైస్తవత్వానికి ఇది విరోధమైన తత్వం. దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే అని చెప్పబడుతున్నప్పుడు మనిషిని దేవుడిగా చేయడం దేవుణ్ణి అవమానపరచడమే. మనిషి దేవుని చేత సృష్టించబడిన వాడే కానీ మనిషి దేవుడు కాలేడు. దేవుని స్తోత్రం. లోబడి ఉండాలి అంటే మనస్సాక్షిని బట్టి. వాళ్ళు ఏదో కొడతారు, తిడతారు, జైలు వేస్తారు, చంపుతారు, నరుకుతారని కాదు. అధికారాలను తిరగబడిన వాళ్ళు లేకపోతే రెబల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళతో అధికారులతో అన్నాడు పేతురు గారు, సార్ ఒక్క విషయం సార్, మేము దేవునికి లోబడి ఉండాలా, మీకు లోబడి ఉండాలా చెప్పండి? కాబట్టి మేము చెప్పేది చెప్పేదే, మేము చేసేది చేతే, మీరు చేసేదేదో మీరు చేయండి, మేము చేసేదో మేము చేస్తాం. మేము ప్రకటిస్తూనే ఉంటాం, మీరు మమ్మల్ని పట్టుకొని మమ్మల్ని శిక్షిస్తూనే ఉండండి. We are ready to be punished. మాకు దీంట్లో ఒక ఆనందం ఉంది. చట్టాన్ని మేము చేతుల్లో తీసుకోవడం, మీరు చేతుల్లో తీసుకుని మీరేదో చేసినప్పటికీ చేయొచ్చు. We are ready to die, we are ready to suffer అనేది అపోస్తుల యొక్క తత్వంగా ఉంది. ఎదురించకూడదు, రెబలియన్. నాలుగోది, వారి యొక్క మెప్పు పొందాలి. ఖచ్చితంగా పొందాల్సిందే అని కాదు, మెన్ ప్లీజర్స్గా మారమని కాదు అని అర్థం. మనం ఒక మంచి పని చేసి వారికి సహకరించి వారు ప్రజలకు చేస్తున్న దానికి మనం సహకారులుగా మారి, వాళ్ళ వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం చేస్తున్న వాళ్ళకి మనం సహకారులుగా మారని కాదు. అధికారుల పట్ల మన దృక్పథం ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి మనము నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. మనం అపోస్తుల కార్యం 22వ అధ్యాయం ముగించుకున్నాం. 23వ అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. మన ముందు 24, 25, 26, 27, 28 ఇంకొక 5 అధ్యాయాలు ఉన్నాయి. 5 అధ్యాయాలు ఒక 10 సందేశాలు చొప్పునైనా 50 అంటే ఇంచుమించు ఒక 2 నెలలు ఈ అపోస్తుల కార్యాన్ని మనం పూర్తి చేసేస్తాం. సెప్టెంబర్ అక్టోబర్ కల్లా పూర్తి చేస్తాం. నవంబర్ డిసెంబర్లో 2 నెలల్లో మళ్ళీ అపోస్తుల కార్యములు రివిజన్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం.
పోయిన సంవత్సరం 2023వ సంవత్సరం జనవరి 5వ తేదీ మనం అపోస్తుల కార్యములు ధ్యానాలు ఆరంభించాం. దానికి ముందు 3 సంవత్సరాలు 2020, 2021, 2022 మనం యోహాను సువార్త ధ్యానాలు. యోహాను సువార్తలో సుమారు 1100 ప్రసంగాలు, అంతేకాకుండా తర్వాత ఇప్పుడు 600కు పైగా సందేశాలు అపోస్తుల కార్యములో ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. 2 పుస్తకాలని మనం 5 సంవత్సరాలుగా ధ్యానిస్తున్నాం. తర్వాత జనవరి నెల నుంచి మనం ఏం ధ్యానించుకోబోతున్నాం, నాకు ఇప్పటి వరకు ఏమి ఒక గైడెన్స్ రాలేదు. దాని గురించి మనం ఆలోచించడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 9వ వచనం. This sparked an even greater uproar among them. Finally, some of the separated ones who were religious scholars stood up and protested strongly, saying, "We find nothing wrong with this man. It could be that the Spirit he has spoken to him or an angel came to him." అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను. పరిసయ్యుల పక్షముగా ఉన్న శాస్త్రుల్లో కొందరు లేచి, ఈ మనుషుని యందు ఏ దోషమును మాకు కనబడలేదు, ఒక ఆత్మైనను దేవదూతైనను అతనితో మాట్లాడి ఉంటేనే మాట్లాడి ఉండవచ్చునని చెప్పి తగవులాడిరి. తడవులాడిరి అని కాదు, తగవులాడిరి. ఇక్కడ రాయబడిన మాట. అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను. ఎప్పుడు అంటే 8వ వచనం చదివితే మనకు అర్థమవుద్ది. సద్దూకయ్యులు పునరుత్థానము లేదని, మృతుల పునరుత్థానము లేదని అనగా దాన్ని అపోజ్ చేస్తారు. వాళ్ళ సిద్ధాంతం అది. అబ్బే చచ్చిపోయారు, వన్స్ డైడ్ that's all, మళ్ళీ తిరిగి లేవడము లేపబడ్డము ఇవన్నీ లేదు. అలాగైతే లాజరు యొక్క తిరిగి లేపబడ్డాడు అదేంటో మరి, దానికి వాళ్ళు ఏం వివరణ ఇస్తారో, అది కాదంటారేమో. ఒకవేళ సమాజ మందిరపు అధికారి కుమార్తెను గురించినటువంటి ఆమె తిరిగి లేవడం, దానికి ఏం వివరణ ఇస్తారు? నాయూన్ అనే ఊర్లోని విధవరాలి కుమారుడు చనిపోయి తిరిగి దానికి ఏం వివరణ ఇస్తారు? సద్దూకయ్యులు అనబడినట్టు గ్రూప్, సాదుసీస్ అనబడిన వాళ్ళు పునరుత్థానము లేదు అంటే ఈ మధ్యలో జరిగే పునరుత్థానం లేదు, యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానం ఇవన్నీ లేవు. ఏమన్నా జరిగితే అంత్యదినములో పునరుత్థానం ఉంటుందేమో అని యూదుల్లో మిగతా వాళ్ళు విశ్వసిస్తున్నారో లేదో మరి తెలియదు. పునరుత్థానము లేదు, దేవదూత లేడు, ఏంజల్ అనేవాడు లేకపోవడం ఏంటి? ఏంజల్స్ లేకపోవడం ఏంటి? ఏంజలాలజీ అనేటువంటి ఒక సబ్జెక్ట్, దేవదూతల శాస్త్రం అనే సబ్జెక్ట్ ఉంది. ఈ రోజుల్లో కొంతమంది అక్కడక్కడ టీవీలో ప్రసంగించే వాళ్ళు ప్రతిదానికి దేవదూతలు ఉన్నారు, మన దేవదూతలు మన చుట్టూ తిరుగుతుంటారు, మనకు వాళ్ళు మన కాపలా కాస్తుంటారు, వాళ్ళకి మనం ఆజ్ఞాపించాలి, చెయ్యాలి, పో నా దేవదూత పోయి అద్దే పో ఇద్దే పో అని చెప్పాలని లేనిపోని కొత్త నిబంధనలు లేని బోధలు చేస్తున్నారు.
మనము వాటిలోకి వెళ్ళలేదు. దేవదూత లేదు, నో ఏంజల్ ఆఫ్ గాడ్. దేవదూత లేకపోతే పాత నిబంధనలో ఆదికాండం 18వ అధ్యాయంలో లేదా 19వ అధ్యాయంలో లేదా 19వ అధ్యాయంలోనే దేవదూతలు లోతు ఇంటికి రావడం ఏంటి? ఇవన్నీ మనం ఆలోచించుకుంటూ, లేకపోతే సంసోను తల్లిదండ్రులకి ప్రత్యక్షమైన వ్యక్తి ఎవరు? ఇటువంటి ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానం లేకపోవచ్చు. దేవదూత అయినను ఆత్మ అయినను, ఆత్మే లేదు, పరిశుద్ధాత్ముడు లేడు, పరిశుద్ధాత్మ ఏంటి? ఈ రోజుల్లో కూడా ఇటువంటి గ్రూప్స్ ఉన్నాయి. ఆధునిక సద్దూకయ్యులు ఉన్నారు, ఆధునిక పరిసయ్యులు ఉన్నారు. కానీ పరిసయ్యులు రెండునూ కలవని ఒప్పుకొందురు. వాళ్ళు చెప్పుకొందరు, వీళ్ళు ఒప్పుకొందరు. పర్లేదు, వీళ్ళ ఒప్పుకోలు బాగానే ఉంది. అలాగనే ఒప్పుకోలు ప్రకారం వాళ్ళు జీవిస్తున్నారో లేదో మరి మనకు తెలియదు. నేను చదువుతున్నాను. రిలీజియస్ స్కాలర్స్ అనగా శాస్త్రులు, వాళ్ళ పక్షాన నిలబడిన వాళ్ళు, who are religious stood up and protested strongly saying, we find nothing wrong with this man. ఈ మనుషుని యందు మాకు ఏ దోషం కనిపించడం లేదు, ఏ తప్పు చేసినట్టు కనిపించడం లేదు. It seems to be his real. It could be that the spirit, అనగా సద్దూకయ్యులు కాని వాళ్ళే, సపరేటెడ్ గ్రూప్ అని చెప్పబడినటువంటి పరిసయ్యులు అనబడిన గుంపు వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకి గొడవ పడింది. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యంలో 23వ అధ్యాయము 9వ వచనం. స్తోత్రం. ఇక్కడ పాల్ యొక్క డిఫెన్స్ లేదా ప్రధాన యాజకుని ముందు 22వ అధ్యాయంలో రాజకీయ అధికారి ముందు, 23వ అధ్యాయంలో ప్రధాన యాజకుని ముందు జరుగుతున్నటువంటి ఆ డిఫెన్స్ గురించి మనం చూస్తున్నాం. 23వ అధ్యాయం 9వ వచనం.
సభలో పెద్ద అలజడి మొదలైంది.
సభలో పెద్ద అలజడి మొదలైంది.
పరిసయ్యులకు సంబంధించిన కొందరు పండితులు లేచి బిగ్గరగా వాదిస్తూ, ఇతనిలో మాకు తప్పు కనిపించలేదు, దేవదూతతో లేక ఆత్మతో అతనితో మాట్లాడి ఉండవచ్చు.
అని చెప్పుచు అనేం లేదు, ఇక్కడ చెప్పుచు తగులాటనే ఉంది. అలాగే 8వ వచనం కూడా చదువుదాం అదే వాడుక భాషలో. స్తోత్రం.
సద్దూకయ్యులు మనుషులు బ్రతికి రారని,
బతికి రారు అంటే చచ్చిపోయి ఎలా సమాధిలో ఉండిపోతారు, కుళ్ళిపోతారని.
దేవదూతలు ఆత్మలు అనేవి లేవని
దేవదూత లేవు, ఆత్మ లేవు.
వాదిస్తారు. కానీ పరిసయ్యులు ఇవి ఉన్నాయని అంటారు.
వాళ్ళు ఒకళ్ళు వాదించేవాళ్ళు, ఒకరు ఉన్నాయి అనేవాళ్ళు. రెండు భిన్నమైనటువంటి గుంపులు. ఒకటి స్వస్థతలు ఉన్నవారు ఉన్నాయి అని అనేవాళ్ళు, స్వస్థతలు లేవు అనేవాళ్ళు. స్వస్థతలు ఉన్నాయి అన్నటువంటి వాళ్ళు ఓకే, వాళ్ళ విధానాలు బాగానే ఉన్నాయి అనుకుందాం. స్వస్థతలు లేవు అనేవాళ్ళు మొదటి శతాబ్దంలోనే ఆగిపోయినాయి అని వాదిస్తుంటారు. మొదటి శతాబ్దంలోనే ఎందుకు ఆగిపోయినాయి అనే దానికి వాళ్ళు సమాధానం చెప్పరు. బైబిల్ ఎక్కడ మొదటి శతాబ్దం రెండో శతాబ్దం అనేది విభజన మనకు కనిపించదు. బైబిల్ ప్లెయిన్గా చెప్పుకుంటూ పోయిందో మొదటి తర్వాత లేకపోతే 94, 95 తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు.
తర్వాత బైబిల్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, వాటి మీద దృష్టి పెట్టలేదు. స్తోత్రం. మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను. అక్కడ రాబడిన చివరి భాగంలో తగువులాడిరి, పెద్ద డిస్టర్బెన్స్, పెద్ద న్యూసెన్స్, పెద్ద నాయిస్ జరిగింది. అంటే ఏదో జరిగింది, అయోమయ పరిస్థితి. ఇటువంటి సిచ్యువేషన్స్, 4 సిచ్యువేషన్స్ మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. జరగరానిదేదో అక్కడ జరిగింది. అది పౌలు సంబంధించిన విషయం. పౌలు ఏదో చెప్పుకుంటున్నాడు, మీకెందుకు పరిశీలకి సర్దుకోలేదు దేనికి? వినండి, మళ్ళీ కాదు హలో బ్రదర్, మీరు నాకు చెప్పిన మాట మాకు నచ్చలేదండి, మృతులు తిరిగి లేపడ్డం ఏంటి, ఏ మాటలవి, ఏదో పలాని ఆధారాలను బట్టి లేవని మేము వాదిస్తున్నాం, ఉన్నాయనడానికి నువ్వు ఆధారాలు చెప్పు అని వాళ్ళేదో మాట్లాడుకోవచ్చు, పర్సనల్గా డిస్కస్ చేసుకోవచ్చు. సన్హెద్రిన్ సభలో ముఖ్యులున్న చోట, ప్రధాన యాజకుడు ఉన్న చోట ఆ సభను అసలు ఆ చర్చను లేదా దానంతా ఆ మీటింగ్ కూడిక ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్డ్ మీటింగ్గా మారింది, అల్లరి రేగింది, ఫెయిల్డ్ అయిపోయినట్టేగా. అర లేకుండా ప్రశాంతంగా జరిగింది, ఘన విజయం సాధించినట్లేగా, సక్సెస్ అయినట్టే కదా. చాలాసార్లు మన కూడికలు డిస్టర్బ్ అవుతుంటాయి. ఏ ఉద్దేశంతో పెట్టబడ్డాయో ఆ ఉద్దేశంతో జరగవు, వేరే ఉద్దేశాల్లోకి వెళ్ళిపోతాయి. మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించాలి. అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను. ఈ మాట చెప్పినప్పుడు నాకు ఒక మాట గుర్తొస్తుంది. యోహాను సువార్త 7వ అధ్యాయంలో 43వ వచనం అనుకుంటాను. అక్కడ రాయబడిన మాట ఏం జరిగింది? కాబట్టి ఆయన గురించి జనసమూహంలో భేదము పుట్టెను. గొల్లు పుట్టెను, భేదము పుట్టెను. ఒక అంతా ఒకటిగా ఉన్నవాళ్ళు రెండుగా మారారు. డివిజన్ జరిగింది. యూనిటీ అక్కడ ఏర్పడలేదు, డివిజన్ జరిగింది. యూనిటీ దేవుని ఆత్మ వల్ల ఏర్పడుతుంది, డివిజన్ అనేది డెవిల్ వల్ల ఏర్పడుతుంది, విభజన అనేది అపవాది వలన జరుగుతుంది. ఒకటి పెద్ద గొల్లు పుట్టెను. పౌలు సృష్టించాడని కాదు, పౌలు గలబా చేశాడని కాదు, పౌలు కలహాన్ని పుట్టించాడని కాదు, పుట్టించినటువంటి, పుట్టబడినటువంటి, దేవుడు అనుమతించినటువంటి లేకపోతే జరిగినటువంటి విషయాలు ఏంటి, పుట్టిన విషయాలు ఏంటి, పుట్టిన విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నీ జీవితంలో కొన్ని విషయాలను దేవుడు పుట్టించాలనుకుంటున్నాడు. ఇక్కడ నెగిటివ్ విషయాలు జరిగాయి, మన జీవితంలో పాజిటివ్ విషయాలు జరగవచ్చు. ఒకటి పెద్ద గొల్లు పుట్టింది. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 22వ వచనం. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 22వ వచనం.
జనులు ఇది దైవ స్వరమే మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
ఇది దైవస్వరం అని మీకు ఎలా తెలుసు? మీరు దైవస్వరం అనుదినం వినేవాళ్ళేనా? మీరెందుకు దేవుని స్వరం అని ఆ వ్యక్తిని సంతోషపరచాలని, వక్తను సంతోషపరచాలని మీరు చేసిన ప్రయత్నం వల్ల వక్తకు జరిగిన నష్టం ఏంటో అక్కడ రాయబడిందిగా. జనులు కేకలు వేసిరంట. జనాలు చెప్పారని కాదు, వ్యక్తిగతంగా వెళ్ళి అభినందిస్తే, సార్ బాగా చెప్పారండి, మంచి మెసేజ్ అండి, ఇది ఇంచుమించు దేవుని స్వరమేమో అన్నట్టుగా మాకు అనిపించిందండి అని అన్నా దానికి ఓ తీరుగా ఉండేది. ఏకంగా ఇది అసలు మానవుని స్వరమే, మానవుని స్వరం కాకుండా ఎలా ఉంటుంది? మానవుని స్వరాన్ని ఆధారంగా చేసుకొని దైవ స్వరం ఉంటుంది. మానవుని స్వరం మాట్లాడింది హేరోదు కదా, మాట్లాడింది హేరోదు అయినప్పుడు మానవ స్వరం కాకుండా ఎలా ఉంటుంది? 100కి 100 రూపాయలు దైవ స్వరం ఎలా అవుతుంది? ఇప్పుడు దేవుని సేవకులంగా మేము బోధిస్తున్నాం, భాష మాది అనగా తెలుగు భాష, ఇంగ్లీష్ భాష, ఏదో భాష, కొన్ని ఆలోచనలు మావే. ఈ ఆలోచనలు మా ఆలోచనల మధ్యలో మేము బోధిస్తున్నప్పుడు మాకు తెలియకుండా దేవుడు మాకేదైనా ప్రేరేపణ ఇచ్చి మేము సిద్ధపడంది కూడా, మేము నోట్స్ రాసుకోకుండా వచ్చింది ఏదైనా కూడా ఆయన ఏదో చెప్పాడు అనుకోండి, అరే నేను ఇది అసలు ఆలోచించలేదండి, దేవుడు ఆన్ the స్పాట్లో అసు కవిత్వంలాగా లేకపోతే వచ్చేసిందండి, ఫ్లోలా వచ్చేసిందండి, పరిశుద్ధాత్ముడు మాకు వాక్శక్తిని అనుగ్రహించండి, మేమేదో మాట్లాడేసామండి, మేము విన్న విషయం మాకు, మేము చెప్పిన విషయం మాకే కొత్తగా అనిపించిందండి. It's revelation అండి. ఏదో మాటలు సిద్ధపరచుకొని మాట్లాడానని కాదు, మాటలు సిద్ధపరచుకోకపోయినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు మాటలు అనుగ్రహిస్తాడు. పుట్టిన విషయాలు పెద్ద గుళ్ళు పుట్టింది. రెండోది ఒక దుర్బుద్ధి పుట్టింది. నాయకుణ్ణి సంతోషపరచాలి అనే దుర్బుద్ధి పుట్టి బాగుంది చక్కటి ప్రసంగం అనింటే బాగుండేది, దాదేముందిలేండి అది ఇది అని ఆయన కొద్దిగా మురిసిపోయి ఉంటాడు. కానీ వాళ్ళ దుర్బుద్ధి చూడండి, వాళ్ళు ఏదో సాధించుకుందని, పొలిటికల్ బెనిఫిట్స్ సాధించుకుందాము, రాజకీయమైనటువంటి లబ్ధి పొందుదాము అనేటువంటి ఉద్దేశంతో, ఒక సామాజికమైన లబ్ధి పొందుదాము అనే ఉద్దేశంతో వాళ్ళు ఇది మానవ స్వరం కాదు దేవస్వరం అనడం వల్ల జరిగిన నష్టం మనకు తెలుసు. రెండోది ఒక దుర్బుద్ధి పుట్టింది, ఒక పెద్ద గొల్లు పుట్టింది. రెండోది ఒక దుర్బుద్ధి పుట్టింది. మూడోది అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయం 15వ వచనం.
అయ్యలారా, మీరెందుకు ఇలాగ చేయుచున్నారు?
సార్ మీరు ఎందుకండి ఇలా చేస్తున్నారు, ఇలా చేయొద్దండి, this is too bad, we don't like this, the word of God never encourage this type of things అని రాయబడింది. తర్వాత
మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని
ఈ వ్యర్థమైన, మీరు ఎందుకు వీటిని చేస్తున్నారు, వేటిని, వ్యర్థమైన వాటిని ఎందుకు, వ్యర్థమైన వాటిని ఎందుకు చేస్తున్నారు, అంత అవసరం ఏముందండి? 13వ వచనంలో గమనిస్తే ఏంటి వ్యర్థమైనవి అని ఆలోచిస్తే,
పట్టణమునకు ఎదురుగా ఉన్న యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు
ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు
తీసుకొని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పించవలనని ఉండెను.
బలి అర్పించ, మనుషులమైన మాకు ఇద్దరికి, మా ఇద్దరికి బలులు అర్పించడం ఏంటి? This is too much. యేసునామంలో స్వస్థత జరిగితే మాకు బలి అర్పించడం ఏంటి? యేసుకు స్తోత్ర బలి అర్పించండి, కానీ మనుషునికి ఒక పశువు బలి, జంతువు బలి అర్పించాల్సిన అవసరం లేదు కదా. దాన్ని ఆపుటకు వాళ్ళకి చాలా ప్రయాసమైందనే మాటలు అదే అధ్యాయంలో చూస్తున్నాం. మూడోది, వ్యర్థమైనవి పుట్టినవి మనసులో, అనవసరమైనవి మనసులో పుడుతున్నాయి. ఆ పూజారికైనా అక్కడున్న ప్రజలకైనా లుస్త్రాలో ఉన్న ప్రజలకైనా అనవసరమైన మనసులో పుట్టే ఒకటి పుట్టినటువంటి కొన్ని నెగిటివ్ విషయాల గురించి, ఒకటి ఒక పెద్ద గొల్లు పుట్టిందని, రెండోది దుర్బుద్ధి పుట్టిందని, మూడోది వ్యర్థమైనవి పుట్టాయని, నాలుగోది ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములో 19వ అధ్యాయము 34వ వచనం.
అయితే అతడు యూదుడని వారు తెలుసుకొనున్నప్పుడు అందరూ ఏకశబ్దముతో 2 గంటల సేపు
ఏకశబ్దముతో 2 గంటల సేపు
ఎఫెసీయుల అర్తెమిదేవి మహాదేవి అని కేకలు వేసిరి.
2 గంటలు నాన్ స్టాప్గా కేకలేసి, మీకు పిచ్చా ఏంటి? అంత అవసరం? మీరు చెప్పాలనుకుని చెప్పండి, ఆయన చెప్పాలనుకుని చెప్తాడు. ఈ 2 గంటలు నాన్ స్టాప్గా కేకలు వేయడం ఏంటి? శత్రువు మీద దాడి చేయడంప్పుడు కొన్నిసార్లు జంతువులు గట్టిగా అరుస్తాయి. ఇప్పుడు వీళ్ళు జంతువులాగా మారిపోయి దాడి చేయడానికి అన్నట్టుగా 2 గంటలు నాన్ స్టాప్గా కేకలు వేయాల్సినంత అవసరం ఉంది. 32వ వచనంలో కూడా మనం గమనిస్తే అపోస్తుల కార్యములు 19
ఆ సభ గలిబిలిగా ఉండెను కనుక కొందరు ఇలాగున కొందరు అలాగున కేకలు వేసిరి. తామెందు నిమిత్తము
తాము ఎందు నిమిత్తం కూడుకొనిరో చూడండి, ఒక అయోమయం పుట్టింది, ఒక కన్ఫ్యూజన్ పుట్టింది.
చాలా మందికి తెలియలేదు.
అక్కడ కేకలు పుట్టాయి, అరుపులు పుట్టాయి. ఏం పుడుతున్నాయి మన కూడికల్లో, మన మనసుల్లో ఏం పుడుతున్నాయి అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. పెద్ద గొల్లు పుట్టిందని 4 విషయాల గురించి మాట్లాడుకున్నాం. దుర్బుద్ధి పుట్టిందని, వ్యర్థమైన పుట్టాయని, తర్వాత కేకలు అరుపులు పుట్టాయని, లేకపోతే అయోమయం పుట్టిందని మనం చెప్పుకున్నాం. ఇటువంటివి కాకుండా ఆత్మ సంబంధమైనవి మన ఆత్మలో దేవుడు పుట్టించునుగాక. అవి పుట్టి మనం ఆత్మ సంబంధంగా ఎదుగుతూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.